హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కోడుమూరు ఎమ్మెల్యేకు అరుదైన గౌరవం దక్కింది. శుక్రవారం కోడుమూరు నియోజకవర్గం కర్నూలు మండలం పసుపుల గ్రామంలో నిర్వహించిన గ్రామసభ కార్యక్రమానికి నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బొగ్గుల శీలమ్మ ఎమ్మెల్యే దస్తగిరికి పుష్పగుచ్చం ఇచ్చి సాదరంగా ఆహ్వానించారు. తల్లి సర్పంచ్గా ఉన్న నియోజకవర్గంలోని గ్రామానికి కుమారుడు ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం, గ్రామసభ కార్యక్రమానికి ఆయనే ముఖ్య అతిథిగా హాజరు కావడంతో కుమారుడుగా ఆయనకు ఇదొక అరుదైన గౌరవం. కర్నూలు మండలంలోని గార్గేయపురం గ్రామంలో నిర్వహించిన గ్రామసభ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గ్రామసభలో పలు సమస్యలపై ప్రజలతో చర్చించి వాటిని పరిష్కరించేందుకు తగు చర్యలు తీసుకుంటామని వారు హామీ ఇచ్చారు. గూడూరు మండలంలోని గుడిపాడు గ్రామంలో నిర్వహించిన గ్రామసభ కార్యక్రమంలో పాల్గొన్న ప్రత్యేక అధికారి సునీల్ ఖన్నా మరియు ఎంపీడీఓ విజయసింహారెడ్డి గ్రామంలోని పలు అంశాలపై వారు చర్చించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ప్రేమ్ కుమార్, ఎంపీటీసీ మరియు పంచాయతీ కార్యదర్శి, సిబ్బంది పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా ఆదేశాల మేరకు శుక్రవారం గూడూరు పట్టణంలో పర్యటించి సుమోటో క్యాస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ మరియు సచివాలయాలను సందర్శించి అధికారులకు పలు సూచనలు ఇచ్చిన జేసీ బి దివ్య గూడూరు పట్టణంలోని సచివాలయాన్ని పరిశీలించి అనంతరం సంజీవయ్య నగర్ కాలనీలో పర్యటించి పలు సూచనలు ఇచ్చారు. కార్యక్రమంలో తహసీల్దార్ రామాంజనేయులు, మేనేజర్ మరియు టౌన్ ప్లానర్, సచివాలయం సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు. కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజును జిల్లా అటవీ శాఖ అధికారి శ్యామల మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ నెల 30వ తేదీ నిర్వహించే వన మహోత్సవ కార్యక్రమానికి హాజరు కావాలంటూ ఆమె ఆహ్వానించారు. గూడూరు మండల ఎంపీపీ సునీత గూడూరు మండలం చనగర్ల గ్రామంలో నిర్వహించిన గ్రామసభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రజల సమస్యలపై వినతులను స్వీకరించారు.